DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న DNA astrology ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా 12 రాసులు లేదా లగ్నాలలో పుట్టినటువంటి వారికి ఎంటైర్ లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉంటుంది, దాంతోపాటు వారి యొక్క కుటుంబ పరంపరలో ఉన్నటువంటి బాంధవ్యాలు ఏ ఏ కర్మ రిజిస్ట్రీతో కనెక్ట్ అవుతారు, అదేవిధంగా వారికి వివాహం అయిన తర్వాత వారికి పుట్టే ప్రథమ సంతానం కావచ్చు లేదా ద్వితీయ సంతానం కావచ్చు, వారి యొక్క వంశములో ఏ విధమైనటువంటి కర్మ రిజిస్ట్రీతో ఎంటర్ అవుతారు, ఒకవేళ వారికి వివాహము జరగకుండా ఉంటే వారికి వచ్చే భాగస్వామి యొక్క కార్మిక రిజిస్ట్రీ ఏమిటి, వారి యొక్క కుటుంబ పరంపర ఏ విధంగా ఉంటుంది, ఇలాంటి అన్ని విషయాలను కూడాను ఒక లగ్నాన్ని బేస్ చేసుకుని మనము వారికి వారి జీవితంలో ఏవి మంచి చేస్తున్నాయి, ఏవి చెడ్డ చేస్తున్నాయి, ఎవరు వారికి అనుకూలంగా ఉన్నారు, ఎవరు వారికి శత్రువులుగా ఉన్నారు, పాజిటివ్ ఏమిటి, నెగిటివ్ ఏమిటి, వారు దేనిని ఆచరించగలిగితే వారు సవ్యమైనటువంటి మార్గములో వెళ్ళి వారి యొక్క జీవిత సార్థకతను పొందగలుగుతారు అన్న అంశాల్ని మనం ఇక్కడ ఒక్కొక్క భావాన్ని లగ్నంగా కానీ లేదా రాశిగా కానీ తీసుకుని పుట్టినటువంటి ఈ 800 కోట్ల జనాభాకి సంబంధమైనటువంటి వారి యొక్క జీవిత రహస్యాలని మనం తెలుసుకోబోతున్నాం. అందులో ఒక్కొక్క రాశి లేదా లగ్నంగా మీరు భావించుకోండి. మరికొంతమంది మీరు ఏం చేస్తారంటే, ఏమండి మాది ఒక రాశి మేషరాశి అండి, కానీ లగ్నం మాత్రం సింహ లగ్నం అయిందండి, అలాంటప్పుడు మేము లగ్నాన్ని చూడాలా రాశిని చూడాలా అని అడుగుతుంటారు. అలాగే మిగిలిన రాశి ఇంకొక లగ్నం అలా కూడా తీసుకుని మీరు పుట్టుంటారు. అలాంటప్పుడు మేమేం చెప్తామంటే డిఎన్ఏ ఆస్ట్రాలజర్గా లగ్నానికి ఎక్కువగా ప్రాధాన్యతనివ్వడం అనేది జరుగుతుంది. ఎందుకంటే లగ్నమే ఒకరి గుర్తింపుని తెలియజేసే భావంగా మనం పరిగణిస్తాం. అక్కడి నుంచే వారి యొక్క తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, వారి యొక్క భాగస్వామి కావచ్చు, వారికి వివాహమైన తర్వాత ఏర్పడే కుటుంబం కావచ్చు, లేదా కుటుంబంలోకి వచ్చే కొత్త జనరేషన్ అయినటువంటి మొదటి సంతానం కావచ్చు, రెండవ సంతానం కావచ్చు, మనవడు కావచ్చు, మనవరాలు కావచ్చు, అల్లుడు కావచ్చు, కోడలు కావచ్చు, అలాగే వీరి యొక్క పర్సనల్గా ఉన్నటువంటి థిక్ ఫ్రెండ్ కావచ్చు, అలాగే వాళ్ళ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి తాత కావచ్చు, లేదా వాళ్ళు పనిచేసే చోట ఉన్నటువంటి కొలిక్ కావచ్చు, అదేవిధంగా వారి యొక్క హాయ్ బాయ్ ఫ్రెండ్స్ కావచ్చు, లేదా ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ పరిచయాలు కావచ్చు. వీటన్నిటిని కూడాను లగ్నాన్ని బేస్ చేసుకుని మాత్రమే మనము పరిగణలోకి తీసుకుంటాం. కాబట్టి మోస్ట్లీ ఎవరి లగ్నము ఏమిటనేది తెలుసుకుని దాని ప్రకారంగా మీరు వినడానికి, దాని ప్రకారంగా మీరు జస్ట్ పాటించడానికి ప్రయత్నం చేయండి. రాశికి మనము 10% మాత్రమే దానికి వాల్యూ ఇస్తాము, కానీ లగ్నానికి మాత్రము 100% ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరుగుతుంది.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA ASTROLOGY YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
కర్కాటక లగ్నానికి చెందినటువంటి వారికి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా వారి యొక్క జీవిత రహస్యాలు ఏమిటి అన్న అంశాల్ని మనము చర్చించబోతున్నాం. ఈ కర్కాటక లగ్నం అనేది కాలపురుషునికి నాలుగో భావంగా వస్తుంది.
అయితే ఈ కర్కాటక లగ్నంలో పునరుష నక్షత్రము 4వ పాదము, పుష్యమి నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు ఉంటాయి. అయితే ఈ కర్కాటక లగ్నం అనేది అందరూ ఏం చెప్తుంటారంటే నిలకడ లేనటువంటి భావంగా చెప్తుంటారు. అయితే ఆ కర్కాటక లగ్నము అది ఇచ్చేటప్పుడే మనం తీసుకోవాలి, కానీ మనకు అవసరమైనప్పుడు అది ఇవ్వదు. అది అదృష్టాన్ని ఏ సందర్భంలో మనకు అవసరమైనప్పుడు అందించడానికి వస్తుందో ఆ సందర్భాన్ని మనము యూజ్ చేసుకోవాలి. అప్పుడు కానీ మనము నెగ్లెక్ట్ చేయగలిగితే ఆ తర్వాత కాలంలో అది మనకు సహాయం చేయడానికి సహకరించదు అని మనం చెప్పుకుంటున్నాం. అయితే ఈ కర్కాటక లగ్నానికి చెందినటువంటి వారి యొక్క కుటుంబ పరంపర, అదేవిధంగా ఈ కర్కాటక లగ్నానికి చెందినటువంటి అమ్మకు అన్న కుటుంబ పరంపర, పెద్ద మేనమామ కుటుంబ పరంపర, ఇందులో చూసినట్లయితే సంతాన దోషం అనేది కనబడుతుంది. హస్త, మృగశిర, ఉత్తరాషాఢ నక్షత్రాలు, కృత్తిక, ఉత్తర ఈ రెండు నక్షత్రాల్లో అంటే మొత్తం 5 నక్షత్రాలు. కృత్తిక ఉత్తర నక్షత్రము, ఉత్తరాషాఢ నక్షత్రం అనేది కన్యా శాపాన్ని రేడియేట్ చేస్తే, హస్త, మృగశిర, ఉత్తరాషాఢ నక్షత్రాలు మనకు గురు శాపాన్ని, సంతాన దోషాన్ని కలిగిస్తాయి. అంటే మొత్తం మీద 5 నక్షత్రాలలో వీరి యొక్క కుటుంబ పరంపర అనేది రిపీటెడ్గా వస్తూ ఉంటుంది. ఇదే కుటుంబంలో చూడండి, టీచింగ్లో ఉండడం కానీ, బ్యాంకులో పనిచేయడము, డిఫెన్స్లో పనిచేయడము, సచివాలయంలో పనిచేయడం కానీ, ఫినాన్స్ డిపార్ట్మెంట్ అంటే వడ్డీ వ్యాపారం చేయడము, కన్సల్టెన్సీ రన్ చేయడము, అదేవిధంగా పూజ సంబంధమైన సామగ్రి అమ్మడము, పండితులు ఉండడము, పౌరోహిత్యం చేస్తున్నటువంటి వాళ్ళు ఉండడము అనేది కనబడుతుంది. ఈ కర్కాటక లగ్నానికి చెందినటువంటి వారు కనిష్ట సహోదరులు, థిక్ ఫ్రెండ్ కానీ, పిల్లనిచ్చిన మామ, ఇరుగు పొరుగు వారు, వీరితోనే వీరికి బెడద స్టార్ట్ అవుతుంది, గొడవలు స్టార్ట్ అవుతాయి, కోర్టు కేసుల్లో చిగులుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి పాత్రదారులు ఎవరెవరంటే కనిష్ట సహోదరులు, చెల్లెలు కావచ్చు, తమ్ముడు కావచ్చు, ఇరుగు పొరుగు వారు, అదేవిధంగా థిక్ ఫ్రెండ్, సబ్స్టిట్యూయెంట్, పిల్లనిచ్చిన మామ, వీళ్ళ కుటుంబ పరంపరలో చూడండి భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర మరియు ధనిష్ట, స్వాతి, పునరుష నక్షత్రాల వాళ్ళు కనెక్ట్ అవ్వడం అనేది సర్వసాధారణంగా ఉంటుంది. కాబట్టి చెక్ చేయండి, మీరు కర్కాటక లగ్నంలో పుట్టారా?
మీ కనిష్ట సహోదరులు ఎవరున్నారో చూడండి. చెల్లెలుందా, తమ్ముడున్నారా, వారి జాతకాలు ముందర పెట్టుకోండి. వారి రాశి పడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ, నేను చెప్పినటువంటి 7 నక్షత్రాలలో కనీసం ఒకటైనా ఉండి తీరాలి. అలా ఉంటేనే మీది కర్కాటక లగ్నము అని నిర్ధారణ. లేకపోతే మీకు లగ్నాన్ని మార్చాల్సినటువంటి పరిస్థితి, జాతకాన్ని ఒకసారి చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మీకు ఏదైతే ఈ పరమాత్ముడు ఇచ్చాడో ఆ విషయాల్ని బయటికి ఎగ్జిబిట్ చేయడము, చెప్పడము, మీ మామగారు మీకు సహాయం చేస్తుంటారు, మాకు సహాయం చేస్తున్నారని చెప్పడము, మీ కనిష్ట సహోదరులే మీకు చాలా వరకు హెల్ప్ చేస్తుంటారు, ఆ విషయాలను బయట చెప్పిన వాళ్ళు శత్రువులుగా మారడం జరుగుతుంది. మీకు సబ్స్టిట్యూయెంట్ ఇరుగు పొరుగు వారు అన్ని వేళలా ఏదో ఒక విధంగా మీకు సహాయ సహకారాలు అందించడానికి వెళ్తారు, వస్తారు, అన్ని విధాలుగా సహకరిస్తారు అన్నప్పుడు ఆ విషయాల్ని చెప్పడం వల్ల అక్కడి నుంచి మీకు బ్యాడ్ వైబ్రేషన్స్ వస్తాయి, అసూయ ఏర్పడుతుంది, దృష్టి ఏర్పడుతుంది, పగలు ఏర్పడతాయి, ఈర్ష వస్తుంది. ఇవన్నీ మనం చెప్తాం. దాంట్లో జాగ్రత్త పడండి అంటాం. అదేవిధంగా మీకు జననం ఇచ్చినటువంటి తల్లి చంద్రకర్మ రిజిస్ట్రీ కలిగి ఉంటుంది. భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాల్లో కనెక్ట్ అవడము, అశ్విని, మక మరియు మూలా నక్షత్రాల్లో వాళ్ళ పరంపర ఉండడము, కులదేవత శాపం అనేది వాళ్ళని వెంటాడుతుంది అని చెప్తాం. అదే కుటుంబంలో అగ్రికల్చర్ చేస్తున్న వాళ్ళు, ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ చేస్తున్న వాళ్ళు, సాఫ్ట్వేర్లుగా ఉన్నటువంటి వాళ్ళు, ఇతర దేశాల్లో వెళ్ళి ప్రయాణం చేసి అక్కడ నివసిస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు. ప్రీ మ్యారేటికల్ లైఫ్ని కొనసాగిస్తున్న వాళ్ళు ఉంటారు. త్వరగా ప్రేమలో పడిపోయే వాళ్ళు, ఎమోషన్గా ఫీల్ అయ్యే వాళ్ళు, ఇతరుల్ని మానసికంగా నొప్పించే వాళ్ళు కూడా ఉంటారు అని చెప్తాం. మరియు ఈ యొక్క కర్కాటక లగ్నానికి చెందినటువంటి వారు ఎప్పుడు కూడాను నిజాయితీగా ప్రేమించాలి. ఆ ప్రేమలో కలుషితం ఉండకూడదు, కల్పితం ఉండకూడదు. అది వీరికి చాలా వరకు డ్యామేజ్ని ఇస్తుంది అంటాం. అంటే ఈ కర్కాటక లగ్నం వాళ్ళు ఎవరినైనా అమ్మాయి అబ్బాయిని, అబ్బాయి అమ్మాయిని ప్రేమిస్తే యూజ్ అండ్ త్రోగా కాకుండా లైఫ్ లాంగ్ కానీ వారిని స్వీకరించగలిగితే దాని నుండి మీకు పాజిటివ్ వస్తుంది. ఒకవేళ మీరు నెగిటివ్గా యూజ్ చేసుకోగలిగితే అది మిమ్మల్ని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో కూడా కూర్చొని పెడుతుంది.
అదేవిధంగా మీకు అమ్మకు తమ్ముడు, అమ్మకు చెల్లెలు, వారి కుటుంబ పరంపరలో చూడండి cancer, breathing problem, wheezing problem, virus సంబంధమైన సమస్యలు, ఆస్తమా, టీబీ, ఆత్మహత్య, విషపూరితమైనటువంటి పురుగుల చేత చనిపోవడం కానీ, పిడుగుపడడం, కరెంట్ షాక్ కొట్టడము, అదేవిధంగా హత్య చేయబడము, హత్యకు గురి అవ్వడము, హత్య చేయడము, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా జరిగిపోతూ ఉంటాయి. పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాల్లో కనెక్ట్ అవుతుంటారు. ఆ కుటుంబంలో చూడండి chemical, electrical, electronics, automobiles, transport, driving, journey, travel, ఇతర దేశాల్లో నివసిస్తున్న వాళ్ళు సర్వసాధారణంగా ఉంటారు. అదేవిధంగా మీ కుటుంబ పరంపరలో జనరల్గా ఈ యొక్క హై టెన్షన్ అనేది డ్రామా నడుస్తూ ఉంటుంది. ఈ కర్కాటక లగ్నానికి చెందినటువంటి వారికి వచ్చే భాగస్వామి, పార్ట్నర్షిప్, వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు, లైఫ్ పార్ట్నర్ వస్తున్నటువంటి వాళ్ళు చాలా వరకు ఈ కర్కాటక లగ్నం వాళ్ళని డ్రైనప్ చేస్తారు, తృప్తి పొందరు. ఈ కర్కాటక లగ్నానికి ఎక్కడి నుంచి థ్రెట్ ఉందంటే వారి యొక్క భాగస్వామి నుండి, పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే పార్ట్నర్ నుండి, అమ్మకు అమ్మ కుటుంబం నుండి, నాన్నకు అన్న కుటుంబం నుండి థ్రెట్ ఉంటుంది. ఎలాంటి థ్రెట్? ఒక పని ఒప్పు చెప్పిన తర్వాత దాన్ని కంప్లీట్ చేసిన తర్వాత ఇంకో పని చెప్పాలి ఎవరైనా కానీ. కానీ వారి నుండి ఎలా ఉంటుందంటే నిరంతరం పని చేస్తూనే ఉండాలి, కానీ వారు తృప్తి పొందరు. ఒక టాస్క్ తర్వాత ఇంకో టాస్క్ ఇస్తూనే ఉంటారు. కాబట్టి వారి దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కర్కాటక లగ్నానికి చెందినటువంటి వారి యొక్క అమ్మకు తాత కుటుంబం కానీ, నాన్నకు తాతకి అమ్మ కుటుంబం కానీ, ఈ కుటుంబ పరంపరలో చూడండి కంపల్సరిగా కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాలు వాళ్ళు ఉంటారు. పోలీస్ డిపార్ట్మెంట్, మిలిటరీ, ఆర్మీ లేదా ఆంగ్లేయ కాలంలో కూడాను వాళ్ళు ఇలాంటి సెక్యూరిటీ డిపార్ట్మెంట్లో పనిచేసిన వాళ్ళు కూడా ఉంటారు. టీచింగ్ చేసిన వాళ్ళు ఉంటారు, వ్యవసాయం చేసిన వాళ్ళు ఉంటారు, వాస్తు బాగా తెలిసిన వాళ్ళు, కన్స్ట్రక్షన్ తాపి మేస్త్రీలుగా ఉన్న వాళ్ళు, రియల్ ఎస్టేట్లో పనిచేస్తున్న వాళ్ళు కూడా ఉంటారు. అదే కుటుంబంలో కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాల వాళ్ళు కనెక్ట్ అవుతారు. కానీ చెక్ చేయండి, తెలియకపోతే మీ యొక్క పూర్వీకులను అడగండి, మీ పేరెంట్స్ని అడగండి, చెప్తారు వాళ్ళు, ఇవన్నీ నిజాలే. అదేవిధంగా ఈ కర్కాటక లగ్నానికి ఉన్నటువంటి తండ్రి మోస్ట్లీ వైద్యుడిగా ఉండడానికి అవకాశం ఉంటుంది, అడ్మినిస్ట్రేటర్గా ఉంటారు, పొలిటీషియన్గా ఉంటారు, తండ్రి వృత్తిని చేస్తున్న వాళ్ళు ఉంటారు. అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాల్లో కనెక్ట్ అయిన వాళ్ళు ఉంటారు. మీకు పెళ్ళైన తర్వాత మీకు వచ్చే భాగస్వామిక కనిష్ట సహోదరుల్లో కనీసం ఒక్కరైనా ఈ మెడిసిన్లో కానీ, అడ్మినిస్ట్రేషన్లో కానీ, తండ్రి వృత్తిని చేస్తున్న వాళ్ళు కానీ, లేకపోతే ముఖ్యంగా పొలిటీషియన్గా ఉన్నటువంటి వాళ్ళు కూడా కనబడతారు. అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాలతో కూడా రాశి పడి నక్షత్రము, లగ్న పాయింట్ పడి నక్షత్రం, లగ్నాధిపతి పడి నక్షత్రం కనెక్ట్ అవుతుంది.
అదేవిధంగా మీకు పిల్లనిచ్చినటువంటి అత్త వాళ్ళ కుటుంబంలో చూడండి, హస్త మృగశిర ఉత్తరాషాఢ నక్షత్రాలు, కృత్తిక ఉత్తర నక్షత్రాలు ఉంటాయి. వాళ్ళ కుటుంబంలో టీచింగ్ కానీ, బ్యాంకులో పనిచేసే వడ్డీ వ్యాపారం చేసే వాళ్ళు కానీ, టాయ్స్ అమ్మే వాళ్ళు కానీ, అదేవిధంగా ఈ యొక్క బ్యాంకు అప్రైజర్గా ఉండే వాళ్ళు కానీ, అంటే వాళ్ళు అంటే అక్కడ బంగారం సంబంధమైన వాల్యూని లెక్క కడుతుంటారు, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. కన్సల్టెన్సీ రన్ చేసే వాళ్ళు, పూలు అమ్మే వాళ్ళు కానీ, సెంట్ అమ్మే వాళ్ళు, పూజా సామాగ్రిలను అమ్ముతున్నటువంటి వాళ్ళు, పూజారులుగా ఉన్న వాళ్ళు, పౌరోహిత్యం చేస్తున్న వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబ పరంపరలో ఉంటారు. దాంతోపాటు ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మీకున్నటువంటి చిన్నాన్న, జ్యేష్ఠ సహోదరులు, హాయ్ బాయ్ ఫ్రెండ్స్, వీళ్ళు కూడాను ఇంతకుముందు చెప్పినటువంటి దాన్ని కట్ కాపీ పేస్ట్ చేసుకోవచ్చు. హస్త మృగశిర ఉత్తరాషాఢ నక్షత్రాలు పుట్టడం ఇలాంటివన్నీ కూడా వాళ్ళ కుటుంబ పరంపరలో ఉంటుంది. మీ అమ్మకు నాన్న, నాన్నకు సంబంధించినటువంటి పరంపర అంటే మీ అమ్మకు నాన్న పరంపర అంటే మీ తాతగారు, మీ నాన్నకు అమ్మ పరంపర నాన్నమ్మ, వాళ్ళ కుటుంబ పరంపరలో చూడండి ప్రతి ఒక్క విషయము ఊరికంతా ప్రచారం మొదట అయిపోతుంది, గ్యాసిప్ అయిపోతూ ఉంటుంది. అంటే మీరు ఎవరికి చెప్పకూడదు మీ యొక్క ముఖ్యమైనటువంటి విషయాలంటే మీ యొక్క నాన్నకు అమ్మ కుటుంబానికి, అలాగే అమ్మకు నాన్న కుటుంబానికి చెప్తే ఏ పనులు కూడా జరగవు. ఇలాగా మనం ఒక్కొక్క భావానికి ఉన్నటువంటి కార్మిక్ రిజిస్ట్రీని బేస్ చేసుకొని ఈ కర్కాటక లగ్నం వారు మిథున లగ్నంతో ఏ విధమైన సంబంధాలు కలిగి ఉంటారు, ఈ కర్కాటక లగ్నం వారు కన్యతో ఎలాంటి సంబంధాన్ని కలిగి ఉంటారు, కర్కాటక లగ్నం వాళ్ళు తులతో ఎలాంటి సంబంధాలు కలిగి ఉంటారు, ఇలాగ మనం ప్రతి ఒక్క భావాన్ని ఈ లగ్నం నుండి బేస్ చేసుకుని చెప్పడం అనేది జరుగుతుంది. దాంతోపాటు కర్కాటక లగ్నంలో ఉన్నటువంటి నక్షత్రాలు మనం చెప్పాము. పునరుష నక్షత్రం 4వ పాదము, అది శనికర్మ రీష్ని కలిగి ఉంటుంది కాబట్టి వీరు ఎవరితో జాగ్రత్తగా ఉండాలి, ఎవరితో వారి మాటలను కానీ స్వీకరించినట్లుగా ప్రవర్తిస్తే వీళ్ళు గొప్పలు అవుతారు. అంటే జనరల్గానే పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర నక్షత్రాల వాళ్ళే వీళ్ళు మంచిగా ఉంటారు, వీళ్ళకి వీరే చెడ్డ చేస్తారంట. అదేవిధంగా పుష్యమి నక్షత్రం ఉంటుంది కర్కాటక లగ్నంలో. ఆ పుష్యమి నక్షత్రం అనేది ముఖ్యంగా రాహుకర్మ రీష్టి కలిగి ఉంటుంది కాబట్టి వీరు ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాల వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరే వీరికి నష్టం కలిగిస్తారు, వీరే వీరికి మంచి చేస్తారంటాం. అంటే మీ చుట్టూ వీరే ఉంటారు. అదేవిధంగా ఆశ్లేష నక్షత్రం అనేది సూర్యకర్మ రీష్టి కలిగింది కాబట్టి వీరి చుట్టూ ఎవరుంటారు, ఎవరు వీళ్ళకి సహాయం చేస్తారంటే ముఖ్యంగా కృత్తిక, ఉత్తరాషాఢ నక్షత్రాల వాళ్ళే వీరి చుట్టూ ఉంటారు. వీరే వీరికి మంచి చేస్తుంటారు, వీరి వలన వీరు ఎదుగుతుంటారు, వీరే వీరికి గోతులు తవ్వుతుంటారు, వారే వీరిని అతఃపాతాళానికి తొక్కేస్తుంటారు. ఇలాగా ఒక లగ్నాన్ని మనం బేస్ చేసుకునే డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ఏ భావం మనకు ఉపయోగపడకుండా పోతా ఉంది. ఇప్పుడు ఉదాహరణకి మీ నాన్నకు సంబంధించినటువంటి సంపాదనని ఈ కర్కాటక లగ్నం వాళ్ళు యూజ్ చేసుకోవడం వల్ల ఉపయోగం లేదు. ఈ కర్కాటక లగ్నం వాళ్ళు ఏదైనా వ్యాపారాన్ని, ప్రొఫెషన్ని మొదలు పెడితే వీళ్ళ పేరు మీద అది పెట్టనేకూడదు. ఈ కర్కాటక లగ్నానికి చెందినటువంటి వాళ్ళు ఏదైనా స్థలం కొని ఆ స్థలంలో వీరు వ్యాపారాన్ని మొదలు పెట్టకూడదు, వేరే వారి పేరు మీద పెట్టాలి. అలా పెట్టకపోతే వీరు ఎన్ని కోట్లు సంపాదించినా ఒక దశలో ఏమవుతుందంటే మొత్తాన్ని పోగొట్టుకుంటారు. కాబట్టి ఇవన్నీ కూడాను మీరు తెలుసుకోగలిగితే ఈ కర్కాటక లగ్నానికి ఏం చేయాలి, ఏం చేయకూడదు, మీకు వచ్చే భాగస్వామి ఎందుకు మిమ్మల్ని టాస్క్ మీద టాస్క్ ఇచ్చి మిమ్మల్ని తాట తీస్తా ఉంది అంటే ఎంతవరకైనా కానీ తృప్తి పొందదు ఆ యొక్క అపోనెంట్. ఒక అమ్మాయికి అబ్బాయి కావచ్చు, అలాగే అబ్బాయికి అమ్మాయి కావచ్చు. అలాగా వాటి కార్మిక రిజిస్టర్ని బేస్ చేసుకుని ఆ యొక్క భావతత్వాల్ని ఆధారంగా చేసుకుని ఈ కర్కాటక లగ్నం వాళ్ళు what to do, what not to do, ఏది మనకు అదృష్టాన్ని ఇస్తుంది, ఏది మనల్ని రచ్చలు, రగడలకి, అసూయకి, ఈర్ష్యకి, ద్వేషానికి దారి తీసేట్టు చేసి మన కోర్టులకి ఇలాంటి వ్యవస్థల్లో చిగులుకునేట్టు చేస్తుంది అన్న విషయాలన్నీ కూడా మనం ముందుగానే తెలుసుకోగలిగితే మనం బయటపడగలమన్న ఉద్దేశంతోనే ఈ వీడియోని మీకు ప్రచురించడం అనేది జరుగుతుంది. శుభం.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.